నోటికి అదుపు, మాటకు పొదుపు లేకుంటే జీవితంలో కుదుపులు తప్పవు అన్నది శ్రీ అచలానంద గురుదేవుల మాట. మాట ఈటె కన్నా బలమైంది, లోతుగా గుచ్చుకుంటుంది, లోతైన గాయాల్ని చేస్తుంది. మాట భయపెడుతుంది, భరోసా ఇచ్చి భయాన్ని దూరం చేస్తుంది. మాటకు మహత్తరమైన శక్తి ఉంది. అది మానని గాయాలను మాన్పగలదు, మామూలు గాయాలను మానని గాయాలుగా మార్చగలదు. నోరా వీపుకు దెబ్బలు తేకే అనేది సామెత. ఈ ఊరి జనం ఎటువంటి వారో దారిన వచ్చిన బాటసారి అడిగిన ప్రశ్నకు మీ ఊరి జనం ఎటువంటి వారు? ఆ దుకాణదారుడి ఎదురు ప్రశ్న. మా ఊర్లో అందరూ మంచివారేనయ్యా. ఈ ఊర్లో కూడా అందరూ మంచివారే, అతడి సమాధానం. ఈ ఊరి జనం ఎటువంటి వారు? మరో బాటసారి ప్రశ్న. అదే తిరుగు ప్రశ్న. మా ఊరిలో ఒక్కడూ మంచివాడు లేడు. ఈ ఊరిలోనూ అంతేనయ్యా, ఒక్కడూ మంచివాడు లేడు. ఇద్దరు వ్యక్తులకు రెండు రకాల సమాధానాలు దుకాణదారుడు చెప్పటం విని ఎవరో అడిగారు, ఇదేమిటి అని. ఏమీ లేదు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంతే అన్నాడు ఆ వ్యక్తి. గాండీవం ప్రక్కన పెట్టి నైరాస్యంలో మునిగిన అర్జునుని కార్యోన్ముఖుని చేసి విజయునిగా లోకానికి పరిచయం చేసింది శ్రీకృష్ణుని మాట, అదే భగవద్గీత. మహావీరుడైన కర్ణుని నైరాస్యంలో ముంచివేసి మరణం వైపు నడిపించింది శల్యుని ఉలుకులు ములుకులు లాంటి పలుకులే అనేది కాదనలేని సత్యం. ధృతరాష్ట్రుని దుఃఖము, దశరథుని శోకము, కైక కష్టము, అర్జునుని విజయము, శిశుపాలుని మరణము, ఇలా అన్నింటా మాటదే ముఖ్య పాత్ర. అన్న మాటో, విన్న మాటో, ఇచ్చిన మాటో, వినని మాటో, అనకూడని మాటో, ఏది ఏమైనా మాట మాటే. యుగాలు మారినా రామచంద్రుని కొలుస్తున్నామంటే, హరిశ్చంద్రుని తలుస్తున్నామంటే, శిబిని బలిని గుర్తు చేసుకుంటున్నామంటే ఇచ్చిన మాటకు వారిచ్చిన విలువే అసలు కారణం. సీత జోలికి వెళ్ళవద్దని మారీచుడు చెప్పాడు. సీతను విడిచిపెట్టమని సోదరుడు విభీషణుడు చెప్పాడు. భార్య అయిన మండోదరి చెప్పింది. వారి మాటలు వినలేదు రావణుడు. అలా అని రావణుడు ఎవరి మాటలు వినని వాడేమీ కాదు. శూర్పణఖ మాట విన్నాడు, సీతను తెచ్చాడు. ప్రహస్తుడు ఇంద్రజిత్తు లాంటి వాళ్ళ మాటలు నమ్మాడు, రాముని చేతిలో చచ్చాడు. దుర్యోధనుడు కూడా ఎవరి మాటలు వినని వాడేమీ కాదు. శకుని మాటలు, కర్ణుని మాటలు శ్రద్ధగా విన్నాడు. ద్రోణ, భీష్మ, విదుర, వ్యాసుల వంటి వారి మాటలు పెడచెవిన పెట్టాడు. తన వారినందరినీ యుద్ధంలో పనంగా పెట్టాడు.
మాట నవ్విస్తుంది, నవ్వుల పాలు చేస్తుంది. మాట కవ్విస్తుంది, కష్టాలను తెచ్చిపెడుతుంది. నీ మనస్సులో ప్రేమ, పగ, ఆత్మాభిమానము, అహంకారము ఇలా అన్నింటా నిన్ను ప్రపంచానికి పరిచయం చేసేది నీ మాటే. మాట మురిపిస్తుంది, మరిపిస్తుంది, మంత్రముగ్ధుల్ని చేస్తుంది, మామూలు స్థితి నుండి మహోన్నత స్థితికి చేరుస్తుంది. అందుకే స్మృతి సత్యం మాట్లాడమంటుంది, హితం మాట్లాడమంది, ప్రియంగా మాట్లాడమంది, మితంగా మాట్లాడమంది. ఎప్పుడూ తింటుండేవాడు రుచి చూడడు, ఎప్పుడూ మాట్లాడేవాడు ఆలోచించడు. చావుకు చేరువైన వాళ్లకు కూడా భరోసాగా మాటలు చెప్పి బ్రతికించినటువంటి డాక్టర్లను చూశాము. రోగాలను ఆసరాగా మార్చుకుని భయపెట్టి చంపేటువంటి డాక్టర్లను చూస్తున్నాము. దేశభక్తుల్నే కాక దేశద్రోహులను కూడా తయారు చేయగలిగిన ప్రభావం మాటకు ఉందనేది కాదనలేని సత్యం. మాటల ప్రభావానికి లోనై ఉగ్రవాద సంస్థల్లో పనిచేస్తున్న యువతను చూస్తే మనకు ఇది తెలుస్తుంది. మాటకు భక్తి తోడైతే అది స్తుతి లేదా స్తోత్రం లేదా సంకీర్తనం. దేవతల మునుల అనుగ్రహానికి సైతం మనల్ని పాత్రులను చేస్తుంది. మాటలో ఆత్మస్థుతి తోడైతే అది అహంకారం, శాపానికి పెద్దల కోపానికి కారణమవుతుంది. మాటకు మమకారం తోడైతే అనుబంధం గట్టిపడుతుంది. మాటలో యుక్తి తోడైతే అది విజయం. మాటలో కుయుక్తి కూడితే అంతిమంగా పతనం. మాట పొసకితే స్నేహం, మాట పొరలితే వైరం. మాటే మంత్రం కాదు కాదు, మంత్రము ఓ మాటే. మనస్సులో పెట్టుకోవలసిన మాట పది మందిలో పెడితే అది పతనం. మాటకు దైవత్వం గురుత్వం ఆపాదించబడితే అది మంత్రం. మాటకు లౌక్యం కలగలిస్తే అది తంత్రం. మాట మాటున ద్వేషము, రాగము, అసూయ వంటివి దాగితే అది కుతంత్రం. ప్రపంచ వికాసంలోనూ ప్రపంచ వినాశనంలోనూ మాటది చెరగని ముద్ర. బంధాలు అనుబంధాలు ముడివడటంలోనూ విడవడటంలోనూ మాటదే ముఖ్య పాత్ర. మహాత్మా గాంధీ, నెల్సన్ మండేలా లాంటి వాళ్ళు మాటతో చరిత్ర గతిని మార్చారు. స్వామి వివేకానందుల వంటి వారు మాటతో చరిత్ర సృష్టించారు. మన ప్రధాని మోడీ లాంటి వారు మాటతో మనస్సులు గెలిచారు. నోట మాట జారి అభాసు పాలవుతున్న మంత్రుల్ని చూస్తున్నాం. మాట చరిత్రను మారుస్తుంది, మాట చరిత్రను సృష్టిస్తుంది, మాట చరిత్రలో కలిపివేస్తుంది. om prasanthi, ఓం తత్సత్.